ఏంటలా చూస్తున్నారా? కావలసిన వాళ్ళు వచ్చినప్పుడు ఆనందపడాలి కానీ ఆశ్చర్యపోతారేంటి? ఆడుకున్నారా లేనడుకున్నారా?
ఈరోజు నేను ఏం కర్రీ చేయబోతున్నానంటే నెల్లూరు పెద్దారెడ్డి వారి కొరమేను చేపల పులుసు. నన్ను ఆడో చూసావు గుర్తుపెట్టావు కానీ అడగలేకపోతున్నావు. బాగా చూడు.
అప్పుడే సిగ్గేస్తుంది బాబు.
మీకు పెళ్ళయిందా? పెళ్ళయిందా?
పెళ్లి కాబట్టి
నాకు ఒకసారి కూడా కాలా. మన కొరమేలు ఫ్రీగా ఇస్తుంది ఆవిడ.
అవును.
జరగండి జరగండి జరగండి.
ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది ఎవడి పని వాడు చేస్తే.
నిన్ను వదిలిపెట్టినా ఈరోజు. మొక్క అండి, మొక్క. నాలుగైదు ముళ్ళు గుచ్చుకున్నా పర్లేదండి, ఇలాంటి టేస్ట్ మిస్ అవ్వకండి. దిగింది ముళ్ళు. Hi my dear friends, welcome back to Adhurs Anand YouTube channel. ఈ మధ్య నేను కొత్తగా వంటలు స్టార్ట్ చేసి ఒక్కడనే కష్టపడుతున్నాను. సో మీరందరూ సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. నేను ఈవెంట్స్కి వెళ్ళినప్పుడల్లా ఆన్ the వేలో ఒక మంచి మంచి లొకేషన్స్ చూసుకొని మీకు పట్టిస్తున్నానండి. సో ఇది చాలా బ్యూటిఫుల్ లొకేషన్, చూడండి అదిరిపోయింది, నాకైతే బాగా నచ్చింది. ఈ రోజు నేను ఏం కర్రీ చేయబోతున్నానంటే నెల్లూరు పెద్దారెడ్డి వారి కొరమేను చేపల పులుసు. సో దీంట్లో యాక్చువల్లీ మామిడికాయ వేసి చేస్తారండి. నాకు మామిడికాయలు దొరకలేదు, అన్ సీజన్ కాబట్టి. మ్యాంగో లేకపోయినా టేస్ట్ అదరగొడతాను. లైట్ ఫెయిల్ అవుతుంది, చీకట్లో అయినా సరే చేయాలని చెప్పేసి నేను ఫిక్స్ అయ్యి కొరమేన్లు కొన్నాను. సో మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి చిరంజీవి గారి డైలాగ్ ఒకటి చెప్తానండి. నేను మిమిక్రీ కూడా చేస్తుంటాను, చాలామందికి తెలియదు కాబట్టి. నేను వంటలు చేస్తున్నాను, అలాగే నా టాలెంట్ కూడా చూపిస్తున్నాను. మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్స్లో పెట్టండి ఏ వాయిస్ నచ్చింది అనేది. ఇప్పుడైతే మన మెగాస్టార్ చిరంజీవి గారు వాయిస్ చేస్తున్నా మీకు.
ఏంటలా చూస్తున్నారా? కావలసిన వాళ్ళు వచ్చినప్పుడు ఆనందపడాలి కానీ ఆశ్చర్యపోతారేంటి? ఆడుకున్నారా లేనడుకున్నారా? కాశీ వెళ్ళాడు, కాషాయం ధరించాడు, వారణాసి వెళ్ళాడు, తన వరుస మార్చుంటాడు అనుకుంటున్నారా? అదే రక్తం, అదే పౌరుషం.
వీరశేఖర్ రెడ్డి మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
ఏమో బర్రెలేమో బాత్రూమ్కి వెళ్తున్నా, మీరేమో బట్టలు ఉతుకుతున్నారు. ఓ పక్క ఈ స్నానం చేస్తున్నాయి, ఓ పక్క మీరు బట్టలు ఉతుకుతున్నారు. సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం? అమ్మ అంత లోతు దిగే భయం లేదు. ఎంత లోతు ఉంది ఇది?
ఇదో మెట్టు, ఇదో మెట్టు, అదో మెట్టు,
3 మెట్లు ఉన్నాయి. నేను అంతకంటే ఎక్కువ వెళ్ళను, నాకు భయం, నాకు ఈత రాదు.
జాగ్రత్త బాబా.
మీకు వచ్చా? నీకు రాదా? సరే కానీ నన్ను ఎప్పుడన్నా ఎక్కడన్నా చూసావా?
నిన్ను చూసి గుర్తు పెట్టే కానీ ఏమైనా అనుకుంటామని అడగలేకపోతున్నా.
నన్ను ఏడో చూసావు, గుర్తుపెట్టావు కానీ అడగలేకపోతున్నావు.
అది
బాగా చూడు.
అప్పుడే సిగ్గేస్తుంది బాబు.
మీకు పెళ్ళయిందా? పెళ్ళయిందా?
పెళ్ళి కాబట్టి బొట్టలేదు గుర్తుకుంటా వచ్చి
నాకు ఒకసారి కూడా కాలా. నువ్వు బ్యాచిలర్ అంటే బ్యాచిలర్ అని ఊళ్ళో ఒక సుబ్బమ్మ చెప్పింది నాకు వచ్చా. ఈమె అసలు నన్ను పట్టించుకోవట్లేదు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం పని కావాలి అని చెప్పి బట్టలు ఉతుకుతుంది. సో లొకేషన్ అయితే అదిరిపోయింది యాక్చువల్లీ. అమ్మా నేను జబర్దస్త్లో చేస్తామ్మా. అంటావు, గుర్తుపెట్టినా లేదా?
ఏమన్నా గుర్తులేదయ్యా,
ఆమె వర్క్ తప్ప ఇక్కడ ఏం లేదు. సరే ఫ్రెండ్స్ వస్తున్నా. జబర్దస్త్ చూడవా నువ్వు?
నేను చూడనయ్యా, నాకు ఎదురు చాలు.
చూడవా? ఇదిగో I love you. Bye అమ్మా, బాయ్ బాయ్ చెప్పు. నువ్వు బాయ్ కూడా చెప్పవా? అలిగావా? సర్లే తాతతో చెప్తా, నీ మీద కంప్లైంట్ ఇస్తా.
అయిపోయాడు.
పోయాడా? అయితే మనకి లైన్ క్లియర్ అయిపోయింది. హాయ్, చూసారా ఈవిడ ఎంత పెద్దగా ఉందో? ఆవిడ మనిషి పెద్దదే, మనసు కూడా చాలా పెద్దదే. మన కొరమేల్లో లేదు లేదమ్మా, మన కొరమేలు ఫ్రీగా ఇస్తుంది ఆవిడ.
అరే నన్ను అదే ఎగతాళి చేస్తున్నారు.
అవును.
ఎవరు మనీ తీసుకుంటారు? టూ మచ్.
నువ్వు మాట ఇచ్చేసాను యూట్యూబ్లో,
నేను ఇచ్చేసాను, మనీ ఎక్కువ తీసుకుంటారు వాళ్ళు.
ఎక్కువ తీసుకుంటావా?
మామూలుగా తీసుకుంటారు, పర్వాలేదు, ఫ్రీగా ఇవ్వను.
మాట ఇచ్చేసా ఫ్రీగా, అంటే సబ్స్క్రైబర్స్ చెప్పేసాను కాబట్టి ఫ్రీగా ఇవ్వాలి.
చెప్పావు కాబట్టి దానికి ఇంకా నీకు బడ్జెట్ పెరిగిద్ది, నీ బడ్జెట్ పెరిగిద్ది.
అమ్మని మామూలుగా లేరుగా మీరు.
జరగండి జరగండి జరగండి.
ఇది నాకు దొరకలేదు.
ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఎవడి పని వాడు చేస్తే, పక్కనోడి పనుల్లో చేయి దూర్చి ఆయన ఇబ్బంది పెట్టి.
ఓరి అమ్మ, ఈ టెక్నిక్ తెలిసిందని కష్టపడుతున్నాను.
సో వంట చేస్తూ చేస్తూ మధ్యలో ఒక మంచి మిమిక్రీ ఐటెం వినిపిస్తానండి. ఇప్పుడు విక్రమార్కుడు సినిమాలోంచి రవితేజ గారి వాయిస్ ఒకసారి మీకు వినిపిస్తాను. రెండో రవితేజ, ఫస్ట్ రవితేజ చనిపోయాక రెండో రవితేజ గారు పోలీస్ గెటప్తో బాబూజీ ఇంటికి వెళ్ళినప్పుడు ఎలా మాట్లాడతాడు ఏంటనేది చేసి చూపిస్తానండి. ఎలా అత్తలే కుడికాలెట్టి వెళ్ళిపోవడానికి ఇది ఏమైనా అత్తలు అనుకున్నావా? కంచి నా కొడుకులు గొప్ప దెబ్బతో లెఫ్ట్ లెగ్ ఎత్తే మొత్తం మటాషి అయిపోవాలి. ఎస్కో లెఫ్ట్ లెగ్ అత్తలు సత్తే విక్రమ్ రాథోడ్ చచ్చినట్టు నాటకాలు ఆడి ఇప్పుడు వచ్చావురా. ఒక్క దెబ్బ కొడితే కోలుకోవడానికి 6 నెలలు పట్టిందిరా. నేను కోలుకోవడం ఏంట్రా, కొడుకు చచ్చి ఏడ్చే రంకు నేల మీద ఇంకో పెంకేం వేస్తానా అని చిన్న గ్యాప్ ఇచ్చా. అని బాబూజీ ఊళ్ళో ఉన్న నిన్ను ఊరవతలు నా ఇట్లాగానే వేసేస్తే ఊరుకు వాష్ సెట్ అయిపోద్ది. ఒరే బాబూజీ, రేపు ఉదయం 9 గంటలకల్లా నీ గోడంలో సరుకులు మొత్తం ప్రజలకు పంపినట్టు కార్యక్రమం మొదలెట్టాను, రారా. వచ్చిన తర్వాత నీకు ఉంటుందిరా పుట్టోడా, జింత చితా చిత్త అయిపోతురా రే. ఏ జింత జింత కేవా
బావా బావా నేను చెబుతా, జింత అంటే ఫేసు, తత్త అంటే లాటి, టోటల్గా ఫేస్ చిత్తడైపోద్ది బావా. అదేంటో ఇది అడిగిన వాళ్ళందరికీ చిత్తడైపోతుంది. మొదట పెద్ద బాగా అయింది, ఇప్పుడు నీకు
ఇలా ఉంటుందండి. నచ్చినట్టయితే రవితేజ గారి వాయిస్ కామెంట్లో పెట్టండి, ఓకేనా? రండి వంట చూద్దాం. 4 కేజీల కొరమైన చేపలు. ఈ ఫిష్లో చక్కగా అంత రాక్ సాల్ట్ అలాగే పసుపు వేసి బాగా కడగాలండి. ఒక 3-4 టైమ్స్ కడిగితే ఆ ఫిష్ స్మెల్ అనేది పోతుంది, నీట్గా ఉంటుంది. ఆ తర్వాత కొద్దిగా ఆయిల్, పసుపు, ఉప్పు, కారం వేసేసి పక్కన పెట్టేసుకొని ఎలా చేయాలంటే అనేది చూపిస్తా, ఓకేనా? చేతులకి ముళ్ళు దిగుతున్నాయండి, చాలా జాగ్రత్తగా కడుక్కోండి, రప్ప రప్ప కడుక్కోండి. అలాగే ఇప్పుడు 2 సార్లు కడిగానండి. చూడండి పీసెస్ ఎంత తెల్లగా వచ్చాయో, ముళ్ళులన్నీ బాగా దిగుతున్నాయి. సో ఇంకొకసారి కడుగుతా, ఇంకా తెల్లగా వస్తుందండి. మీరైతే 3-4 టైమ్స్ కడుక్కోండి, ప్రాబ్లం లేదు.
చూసారుగా ముక్క ఎంత తెల్లగా వచ్చిందో, మొత్తము స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది. అంటే వాటర్లో, సముద్రంలో వాటిలో తిరుగుంటాయి కదండి ఇవి, ఆ నీసు వాసన అనేది రాకుండా మనం కడుక్కోవాలన్నమాట. సో ఇంత తెల్లగా చక్కగా వస్తాయి అన్నమాట పీసెస్. చూడండి, కొరమైన పీసు తెల్లగా వచ్చింది చూసారా? ఇట్లా తెల్లగా వచ్చేటట్టు కడుక్కోండి, ఆ నీసు వాటర్ అంతా పోతుంది అనమాట, స్మెల్ రాదు, చేప కూడా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, ఇప్పుడు పీసెస్ అయితే మనం నీట్గా క్లీన్ చేసుకున్నాము. దీంట్లో జస్ట్ ఒక 2 స్పూన్లు ఆయిల్ అలా వేసుకోండి. ఆయిల్ వేసుకొని ముక్కలకు బాగా కలదిప్పేసేసి తర్వాత కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం ఇవి వేసుకొని ముక్కలను పక్కన పెట్టేసేయాలండి. ఎందుకంటే ఈ మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి పెడితే బాగా చక్కగా ముక్కలకు పట్టిద్ది అనమాట. కొద్దిగా అల్లం పేస్ట్ వేసి ఇవన్నీ వేసుకొని కాసేపు మ్యారినేట్ చేసేసుకోవాలండి. యాక్చువల్లీ మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ బయట నుంచి తెచ్చుకోకండి, ఫిష్ మసాలా ఏం తెచ్చుకోకండి. అన్నీ మీరు ప్రిపేర్గా చేసుకుంటే, ఓన్గా చేసుకుంటే బాగుంటుందండి. చెక్క, మొగ్గ, గసగసాలు, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ కలిపి దంచుకొని ఇందులో వేసుకొని దీన్ని మ్యారినేట్ చేసుకుంటే ముక్కలకు పడుతుందండి. తినేటప్పుడు స్వర్గం కనిపిస్తుంది, ముళ్ళు గుచ్చుకుంటే కూడా స్వర్గం కనిపిస్తుంది. జాగ్రత్తగా తినండి. బెండకాయలు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. బెండకాయలు పులుసులో వంకాయలు, దోసకాయలు కూడా వేసుకుంటారు. అన్ని కాయలు వద్దులే కానీ ఈ రోజుకి ఈ వీడియోలో అయితే బెండకాయలు వేస్తున్నాను చూడండి. చేపల పులుసు చేయడానికి గల ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకున్న, ఆనియన్స్ కట్ చేసుకున్న, టమాటా, అలాగే బెండకాయ, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర. అంత పచ్చి మ్యాంగో దొరికిందంటే మాత్రం వదిలిపెట్టకండి. దాన్ని తీసుకొచ్చి 4-5 బద్దలుగా కట్ చేసి టెంకె కూడా దాంట్లో వేసేసేయండి అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ తర్వాత పులుసుకి చింతపండు మీరు తీసుకొచ్చుకున్న ఆ క్వాంటిటీని బట్టి కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేసేసుకొని ఎక్కువ పిసుకోకండి, గ్యాస్ట్రిక్ ఎక్కువ ఉన్న వాళ్ళు పోతారనమాట. మన చింతపండు కూడా నానబెట్టుకున్నానండి నేను. రాజా, నా బంగారు కాకినాడ కాజా, మీరందరూ ఈరోజు నేను చేసే చేపల పులుసు తిని అదిరిపోయిందని కామెంట్లు పెట్టాలా? రాజా, ఇంకా ప్రాసెస్లోకి వెళ్దామా? పొయ్యి ముట్టిద్దామా? పొయ్యి రెడీ, నేను రెడీ, మీరు రెడీనా రాజా? I love you Raja. So అప్పుడప్పుడు మధ్యలో ఇలాంటి ఆణిముత్యాలు బయటకు వస్తుంటాయండి, మీరు భయపడకండి, సరేనా? కొద్దిగా ఎంటర్టైన్మెంట్ జోడించి వీడియోలు చేయాలనేది నా యొక్క థాట్ అనమాట, సరేనా?
ఫిష్ కదండి, కొద్దిగా ఎక్కువనే వేసుకోండి ఆయిల్. చూసారు కదండి, కొద్దిగా బిర్యానీ ఆకు, గసగసాలు, లవంగం, యాలకులు, చెక్క, మొగ్గ అన్నీ వేసాము. ఫస్ట్ కొద్దిగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ వేస్తాను అనమాట. మీరైతే ఫస్ట్ ఆనియన్ వేసుకోండి, పచ్చిమిర్చి, కరివేపాకు. అది ఇవి కొద్దిగా బాగా మగ్గిన తర్వాత వెంటనే టమాటా వేసుకోవాలండి. దీంట్లో ఈ మిశ్రమంలో అండి కొద్దిగా పసుపు వేసుకోండి, కొద్దిగా సాల్ట్ వేసుకోండి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. బేసిక్గా ఇంతవరకు వేసి అందరు కలవదీస్తారు, ఎందుకంటే వీటికి కూడా బాగా టేస్ట్ వస్తుంది అనమాట. నేనైతే కొద్దిగా కారం కూడా వేస్తాను. దంచి కొట్టిందండి. ప్రతిసారి వరుణదేవుడు నన్ను పరీక్షిస్తూనే ఉంటాడు, బట్ నేను స్టిల్ ఆయన్ని మొక్కుకొని చేస్తూ ఉంటా. అలా ఈవెంట్స్కి వచ్చినప్పుడు సరదాగా పంట పొలాలు తిరుగుతూ వంటలు చేస్తున్నాను. వీడియో చాలా కష్టపడి చేస్తున్నానండి. ఓ పక్క పొగ కళ్ళు మండుతున్నాయి. కట్టె పొయ్యిల మీద మామూలు విషయం కాదు చేయడము. గ్యాస్ మీద అయినట్టు మీ లేడీస్కి అయిపోయినట్టు మాకు అవ్వట్లేదు. ఇక్కడ కష్టం ఉంటుంది. అమ్మమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు చాలా కష్టపడి చేశారు ఇట్లాగే వంటలు. సో వాళ్ళ ప్రాసెస్ని ఫాలో అవుతున్నాను. మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియోలో చేసిన కూరని, నా వీడియో షేర్ చేయకపోయినా పర్లేదు కానీ కూరని చేసుకొని తిని ఒకసారి నాకు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. చింతపండుని బాగా పిసకాలండి ఇట్లా పులుసు వచ్చే వరకు. మనకు తగినంత పులుసు వేసుకోవచ్చు. చూశారుగా పులుసు ఎలా రెడీ అయిందో. మీ పిల్లలు మొగుళ్ళను పులుసు కారేలాగా చేస్తారు కదమ్మా, ఆ రకంగా పులుసు పిండి దీంట్లో పోయొచ్చు. ఓకే, ఆ పులుసు అయిపోయిన పిప్పి అంటే హస్బెండ్స్ అనమాట, తీసి పక్కన పడేయడమే. మంట సెట్ చేసుకోవాలండి అప్పుడప్పుడు, ఎందుకంటే కట్టె పుల్లల మీద నుంచి వెనక్కి వచ్చేస్తుంటే మంట, బాండీలు ముందుకు వచ్చేస్తుంటాయి.
నేను వదిలిపెట్టిన ఈరోజు. మామూలుగా అంతా పులుసే పోసుకుంటారండి. వాటరు చాలామంది ఏంటంటే ఈ పులుసు వల్ల మీకు గ్యాస్ట్రిక్ ఎక్కువ వస్తుంది కాబట్టి పులుసు తక్కువ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోండి. దాని ప్లేస్లో మామిడికాయ వేసుకోవచ్చు, బెండకాయ వేసుకోవచ్చు, వంకాయ కూడా వేసుకోవచ్చు అండి. సాల్ట్ తగినంత వేసుకోండి. ఈ మంట దొబ్బేస్తుంది నన్ను ఒక పక్క నుంచి. ఉప్పు ఎక్కువ అవ్వకుండా చూసుకోండి. కారము మీరు తినగలిగినంత కారం. నేనైతే గట్టిగానే తింటా, మీరు తింటారా? కెమెరామెన్ గారు కారం ఎక్కువ తింటారా? తినరా? మధు గారు తినరా అంటే ఎక్కువ. ఓకే, అయినా కూడా వేస్తా, తిని పెడతా ఈరోజు. ఇప్పుడు బాగా ఆ పులుసు అంతా కుత్త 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 ఉడుకుతుంది రాజా. ఆ కుత్త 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 ఉడికినప్పుడు ఫిష్ ముక్కలు, బెండకాయ ముక్కలు, అలాగే మీరు తెచ్చుకున్న మ్యాంగో ముక్కలు కూడా వేసుకోండి. మీకు నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు రెడీ అయిపోద్ది అనమాట. ఓకేనా? ఆయిల్ మాత్రం చూసేసుకోండి. చెమటలు కారుతున్నాయి కదా, చల్ల గాలండి, వాతావరణం కప్పలు బెకబెకమంటున్నాయి. పొలటి పొలాల్లో ఉన్న అసలు చాలా బాగుంది వాతావరణం, కానీ ఇక్కడ నాకు స్వెట్ వస్తుంది because of మీ గురించి కష్టపడుతున్నాను. ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి, చేసుకోండి వంట, సరేనా? అదిరిపోయిందండి. ఫిష్ వేయలేదు కానీ ఇంకా పులుసు మాత్రం ఒక రేంజ్లో ఉంది. అది Adhurs Anand వంటల మజాక. ఏమిరా కష్టపడుతుంటే గట్లా చూస్తున్నారు? ఒక లైక్ కామెంట్ కొట్టండి. కబ్బున వెళ్ళారా? ఇప్పుడురా మీరు కొట్టేది? అన్నీ బ్యాడ్ కామెంట్లు పెడతారే మీరు, మంచి కామెంట్ ఒకటన్నా పెట్టుండ్రి. చూసారా, జయప్రకాష్ రెడ్డి చేస్తున్నా నాలో పోసాని వస్తున్నాడు, అది ప్రాబ్లం నాకు. ప్రేక్షకులు దాన్ని పట్టుకొని అనకముందే నేనే చెప్పేస్తా, don't worry. ఇప్పుడు పులుసులో ఒక్కొక్క ముక్కలా జార్చండి. ముక్కలన్నీ వేసానండి. కొద్దిగా ముక్కలు మునిగే వరకు పులుసు పోసుకుంటే పోసుకోండి, లేకపోతే వాటర్ అయినా పోసుకోండి, మీ ఇష్టం. ఇవి ముక్కలు వేసిన తర్వాత బెండకాయలు కూడా వేసుకోండి అక్కడక్కడ.
సో ఇలా అన్నీ వేసిన తర్వాత అలా క్లోజ్ చేసేసుకోండి. మంట తక్కువ పెట్టుకొని బాగా ఉడకనివ్వండి ముక్కల్ని, ఓకేనా? ముక్కలు వేసేసి మూత పెట్టిన తర్వాత సిమ్లో పెట్టండి. కట్టె పొయ్యిల మీద స్లిమ్లో ఎలా పెడతారా అని మీరు అనుకోవచ్చు. 2-3 కట్టెలు బయటకు తీసేసేయండి ఇట్ట నాలాగా. నా ఉద్దేశం మంట తగ్గించుకోండి అని చెప్పడం, కడుపులో మంట, పొయ్యి కింద మంట. కొత్త కొత్తలు ఆడుతుందండి, మ్యాక్సిమం దగ్గర పడ్డట్టే. ముక్కలు చిరిగిపోకుండా ఇట్లాంటిది ఒకటి తీసుకొని కలదిప్పుకోండి. అదిరిపోయిందండి. పులుసు మొత్తం తాగేయాలనిపిస్తుంది. అంటే ముక్కలు ఇదైపోకుండా ఇరిగిపోకుండా ఇలా ఇలా చేయాలన్నమాట. నాకు తెలిసి ఇంకా చేపల పులుసు అయితే రెడీ అయిపోయి ఉంటుందండి. తీస్తున్న మూత, ఇది కూడా రానంటుంది ఏంటిది. ఒక్క 2 minutes పెట్టుకొని తీసేద్దామండి. ఫైనల్లీ నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఇదే డిష్. కాకపోతే మ్యాంగోని మనం మిస్ అయ్యామన్నమాట. దాని ప్లేస్లో బెండకాయని వేసా, మామూలుగా ఉండదు, ఇది దొరకతల్లా. సో ఫ్రెండ్స్, ఫైనల్లీ నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి జెన్యున్గా రివ్యూ చెప్తా మీకు. తినేస్తున్నా, మామూలుగా ఉండదు. నోరు ఊరిపోతుందా? రండిరా, చేసుకొని తినండిరా మీరు కూడా, నా దగ్గర రాలేరు ఎట్లా. అదిరిపోయింది, మామూలు లేదండి. ఇప్పుడు బెండకాయ టేస్ట్ చేయబోతున్నా. ఫిష్ ఫైనల్లో చేస్తా. ఫైనల్ అంటే ఫైనల్ ఇప్పుడే, దీని తర్వాత. అబ్బా ముక్క అండి, ముక్క 4-5 ముళ్ళు గుచ్చుకున్నా పర్లేదండి, ఇలాంటి టేస్ట్ మిస్ అవ్వకండి. అదిరిపోయింది. బా చక్కటి వాతావరణంలో వేడివేడిగా చేపల పులుసు చేసుకొని తింటుంటే అదిరిపోయిందండి. వచ్చారండి సైట్ ఓనర్ వచ్చాడు, నన్ను గుర్తుపట్టి ఓకే బ్రో చేసుకో అన్నారు. సైట్ ఓనర్కి కూడా స్పెషల్ thanks. ఇలానే మంచి మంచి వీడియోలు చేస్తూ మిమ్మల్ని చక్కగా ఎంటర్టైన్ చేస్తా, మగజాతి ఆణిముత్యాలకు వంటలు నేర్పిస్తా. నా వీడియోస్ని ఫాలో అవ్వండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ తోటి మళ్ళీ మళ్ళీ కలుద్దాం. కొద్దిగా వీడియోస్ షూటింగ్స్ బిజీ వల్ల, ఈవెంట్స్ బిజీ వల్ల లేట్గా రావచ్చు, కానీ Adhurs Anand యూట్యూబ్ ఛానల్ని don't miss. కష్టపడుతున్నా, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈసారి ఒక మంచి స్పెషల్ non veg తోటి ఇంకొక వీడియో చేసి మీ ముందుకు వచ్చేస్తానండి. దిగింది ముళ్ళు, మాట్లాడుతూ తింటున్నాం, చేపలు కదా మామూలుగా ఉండదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇంత పొడి ముద్ద తీసుకొని మింగాలి. వెళ్ళిపోయిందండి. బాయ్ అండి, thank you అండి.